హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు తప్పించుకుపోయిన దొంగ. రచించిన వారు ఎల్ ఆదినారాయణరావు గారు. పూర్వము గ్రీసు దేశంలో ఒక రాజు ఉండేవాడు. అతను సముద్ర తీరాన గల ఒక కొండపైన చిన్న దుర్గంలో ఉంటూ ఆ తీరానికి వచ్చే నౌకలను కొల్లగొట్టి ధనం కూడబెట్టసాగాడు. ఈ రాజు చాలా జిత్తులు మారినవాడు. కపట వ్యూహాలు పన్నటంలో అందవేసిన చెయ్యి. అందుచేత దోపిడీలు చేసి కూడబెట్టిన ధనంతో ఒక గొప్ప రాజభవనం నిర్మించి గొప్ప రాజును అనిపించుకోవాలని అతని ఉద్దేశం. ఈ గ్రీకు రాజుకి అనేక ఆవుల మందలుండేవి. ప్రస్తుతం అతని సంపద అవే. కానీ ఉన్నట్టుండి ఒక్కొక్క మందే మాయం కాసాగింది. పశువుల కాపర్లను అడిగితే, మహారాజా, ఈ కొండ అవతలి వైపున ఒక మాయదారి వాడున్నాడు. అక్కడ వాడికి చాలా పశువుల కొట్టాలున్నాయి. వాడు మంత్రాలు మర్మాలు నేర్చినవాడు. వాడే మన మందల్ని కాజేస్తున్నాడని మాకు అనుమానం. తమరు స్వయంగా విచారించండి అన్నారు. రాజు మంత్రగాడుండే చోటుకి దారి తెలుసుకుని బయలుదేరి వెళ్ళాడు. తన పశువులు ఆ దారిని వెళ్ళినట్లు ఆయనకు దారి పొడుగున ఆనవాళ్లు కనిపించాయి. మంత్రగాడు రాజును గౌరవంగా ఆహ్వానించి ఆయన వచ్చిన పని తెలుసుకున్నాడు. తమ ఆవులు పోయాయా? నా ఊర్లో కలిశాయని అనుమానిస్తున్నారా? తప్పకుండా వెతుక్కోండి. ఎందుచేతనంటే 1, 2 కలిస్తే కలిసి ఉండవచ్చు. ఇంతకీ తమ ఆవులు ఏ రంగువి అని ఆ దొంగవాడన్నాడు. తెల్లవి, నా ఆవులన్నీ తెల్లవే అన్నాడు రాజు. మీ అనుమానము నా అనుమానము తీరిపోయింది. నా దగ్గర నల్ల ఆవులు తప్ప తెల్లవి లేవు. కావలిస్తే తమరే వచ్చి చూసుకోండి అంటూ ఆ మాయదారి దొంగ రాజును తన పశువుల కొట్టాలలోకి తీసుకుని పోయి చూపించాడు. అక్కడ అంతులేని ఆవులున్నాయి. అయితే మంత్రగాడు మొదట్లోనే రాజుకు చెప్పినట్లు అవన్నీ నల్లవే. చేసేది లేక రాజు తన ఇంటికి తిరిగి వచ్చి, ఒరే, ఎందుకైనా మంచిది, ఆ దొంగ వెధవు పైన ఒక కన్ను వేసి ఉంచండి అని తన పశువుల కాపర్లతో అన్నాడు. వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ మళ్లీ 2 మందలు మాయమైపోయాయి. రాజు ఇంకొకసారి దొంగ వద్దకు వెళ్ళాడు. ఆయన చూసి దొంగ, మళ్లీ తమ పశువులు తప్పిపోయాయా ఏంటి అని ఆదుర్దాగా అడిగాడు. అవును, నీ పశువులతో చేరాయేమోనని చూడవచ్చాను అన్నాడు రాజు. చిత్తం, అలాగే చూడండి. కానీ తమ పశువులు తెల్లవా నల్లవా అని దొంగ అడిగాడు. అన్నీ నల్లవే అన్నాడు రాజు. చిక్కే వచ్చిందే, నావి నల్లవే, మీవి కొమ్ములున్నాయా లేనివా అని దొంగ అడిగాడు. నా పశువులన్నిటికీ కొమ్ములున్నాయి అన్నాడు రాజు. అయితే చూడటం అనవసరం, నా వద్ద ఉన్న పశువులకు వేటికి కొమ్ములు లేవు, కావలిస్తే వచ్చి చూసుకోండి అంటూ పశువుల దొంగ రాజుగారిని తన పశువుల శాలకు తీసుకుని పోయాడు. అక్కడ పూర్వం కంటే కూడా ఎక్కువ పశువులున్నట్లు రాజుకు తోచింది. అన్నీ నల్ల రంగువే, ఒక్కదానికి కూడా కొమ్ములు లేవు.
చేసేది లేక రాజు తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. కిందటిసారి చూసినప్పుడు దొంగ తాలూకు పశువులన్నింటికీ కొమ్ములున్నట్లు రాజుకు జ్ఞాపకం. అయితే ఆ విషయం రుజువు చేయటం ఎలా? యుక్తిపరుడు కావటం చేత రాజు ఈసారి దొంగను పట్టడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. ఆయన తన నౌకర్లను పిలిచి వాళ్ల చేత తన వద్ద మిగిలిన పశువులన్నింటికీ గిట్టల్లోనూ ఘాట్లు కొట్టించాడు. మరికొద్ది రోజులకల్లా రాజుగారి మంద మరొకటి మాయమైంది. ఈసారి రాజు తన పశువుల కాపర్లందరినీ వెంటబెట్టుకుని దొంగ ఉండే చోటికి వెళ్ళాడు. రాజు వెంట ఉన్న బలగాన్ని చూసి దొంగ నిర్ఘాంతపోయాడు. అతను రాజుతో, ఇంకా తమ పశువులు దారి తప్పుతూనే ఉన్నాయా? ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. అవును, ఈసారి వాటిని పట్టుకుంటాను అన్నాడు రాజు. మీ పశువులు నల్లవా తెల్లవా అన్నాడు దొంగ. నల్లవి కావు, తెల్లవి కావు, అన్నీ మచ్చలవి. ఆ పశువులన్నీ నీ వద్దనే ఉన్నాయి అన్నాడు రాజు. చిక్కే వచ్చిందే, నావి కూడా మచ్చలవే మరి అన్నాడు దొంగ. అదివరకల్లా నీ పశువులు నల్లవి, అవి ఎప్పుడు మచ్చలు అయ్యాయి అన్నాడు రాజు. చిత్తం, నా ఆవులు నల్లనివే అయినా అన్నిటికీ అంతో ఇంతో మచ్చలున్నాయి. తమరా సంగతి సరిగ్గా గమనించి ఉండరు. తమ పశువులకి కొమ్ములున్నాయా లేవా అన్నాడు దొంగ. ఈసారి అసలు అలా మోసపోను. నా పశువులకున్న గుర్తులేవో నా మనుషులకు తెలుసు. వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ గుర్తులను బట్టి నా ఆవుల్ని పోల్చుకుంటారు. నీ దొంగతనం బయటపడుతుంది. ఇప్పటికైనా నిజం ఒప్పుకో అన్నాడు రాజు. దొంగ రాజు కాళ్ళని పట్టుకుని, మన్నించండి మహారాజా, తమ పశువుల మందలు 8 కాజేశాను. నా దొంగతనము రుజువు చేయని అవసరం లేదు. మీ మందలన్నింటినీ మీకు ఒప్పజెబుతాను. నన్నింతటితో వదిలేయండి అన్నాడు. నన్ను ఎలా భ్రమపెట్టగలిగావో నిజం చెబితే గాని నిన్ను క్షమించను అన్నాడు రాజు కోపంగా. మహారాజా, నాకు కనికట్టు విద్య తెలుసు. నా దగ్గర ఒక మంత్రపు రేకున్నది. దాని సహాయంతో నల్లటి వస్తువుల్ని తెల్లగాను, తెల్ల వస్తువులను నల్లగాను చూపగలను. ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టుగాను చూపగలను. అందులో బ్రహ్మ విద్య ఏమీ లేదు. ఆ రేకు మీ చేతికిస్తే మీరు కూడా ప్రపంచాన్ని కనికట్టు చేయవచ్చును అన్నాడు దొంగ. ఆ రేకును నాకిచ్చేస్తే నిన్ను క్షమించుతాను అన్నాడు రాజు. ఆ రేకు సహాయంతో తాను ఇంకా పెద్ద దోపిడీలు చేసి మరింత గొప్ప రాజు కావచ్చునని ఆయనకు తోచింది. ఆ ఎదురుగా కనపడే కొండ శిఖరం మీద ఒక రాళ్ల గుట్టలో దాన్ని దాచాను మహారాజా. మీరు ఈ క్షణం అక్కడికి పోతే దొరుకుతుంది. కానీ మీకెందుకు వచ్చిన శ్రమ? నా నౌకరు ముసలయ్య ఉన్నాడు. వాడికి దాని సంగతి అంతా తెలుసు. వాణ్ణి ఇప్పుడే పంపించి రేకు తెప్పిస్తాను. మీరు ఒక్క ఘడియ ఇక్కడే చెట్ల క్రింద విశ్రాంతి తీసుకోండి అంటూ దొంగ తన కుటీరం లోపలికి వెళ్ళాడు. తర్వాత కాసేపటికి ఒక ముసలివాడు తెల్లని జుట్టు, తెల్లని గడ్డముతో సహా కుటీరంలో నుంచి బయటికి వచ్చి రాజుగారి పరివారం మధ్యగా బయలుదేరి ఎదురుగా కనిపించే కొండకేసి వెళ్ళాడు. ఒక గడియ గడిచింది. 2 గడియలు గడిచాయి. కుటీరంలోకి వెళ్ళిన దొంగ మళ్ళీ బయటికి రాకపోవటం చూసి ఏదో మోసం జరిగిందనుకుని రాజు తన మనుషులను కుటీరంలోకి పంపించాడు.
కుటీరము ఖాళీగా ఉంది. అందులో ఎవరూ లేరు. ఆ దొంగ వెధవే ముసలివాడి రూపంలో బయటికి పోయి ఉండాలి. వాడికి నలుపును తెలుపుగా చూపడం తెలుసు. వాడి నల్ల జుట్టు నల్లగడ్డము మనకి తెల్లగా కనపడేసరికి మనం వాడిని చూసి ముసలివాడనుకున్నాం. మన కళ్ళల్లో కారం కొట్టి దొంగ వెధవ తప్పించుకుపోయాడు. పోతే పోయాడు, వాడి పశువులను కూడా మనమే తోలుకుపోదాం అన్నాడు రాజు తన మనుషులతో. ఈ విషయంలో కూడా రాజు పొరపడ్డాడు. ఎందుచేతనంటే ఎంచి చూడగా దొంగలవాడి పశువు కొట్టాలలో 8 మందల పశువులే ఉన్నాయి. ఒక్కటి కూడా ఎక్కువ లేదు. ఉన్నవన్నీ రాజుగారివే. దొంగవాడికి అసలు పశువులే లేవు. వాడు కాస్త తప్పించుకు పారిపోయాడు. చేసేది లేక రాజు తన మందలను తోలించుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. మరొక కథ. కథ పేరు కాకి చేసిన నేరం. రచించిన వారు జి ముత్యాలరావు గారు. బ్రహ్మదేవుడు భూమి ఆకాశాలని, భూమిపైన జీవరాశులని, నవధాన్యాలని సృష్టించిన అనంతరము మానవులు సుఖంగా బతకసాగారు. అయితే వారికి సృష్టిలో కొన్ని లోపాలు కనిపించాయి. ఋతువుల మార్పు వల్ల వారికి ఇబ్బందులు కలిగాయి. వారికి ఆహారంగా పనికి వచ్చే మొక్కలన్నీ ఏకసాలువి కావటం చేత వాటిని ఏటా నాటవలసి వచ్చింది. మానవులలో వ్యత్యాసాలు ఏర్పడి కొందరు ధనికులై దరిద్రుల్ని అణగదొక్కుతున్నారు. అందుచేత మానవులు బ్రహ్మ వద్దకు రాయబారం పంపదలిచి అందుకుగాను కాకిని ఎన్నుకున్నారు. వారు కాకితో, ఓ కాకి, నువ్వు సృష్టికర్త వద్దకు వెళ్ళి ఈ విధంగా వరాలు తీసుకునిరా. ఇన్ని ఋతువులు ఉండరాదు. ఎల్లప్పుడూ వసంత ఋతువే ఉండాలి. వరదలు, వానలు, ఎండలు ఉండరాదు. ఒకసారి నాటిన మొక్కలు ఎల్లప్పుడూ కాయాలి. మానవులలో ధనిక బీద వ్యత్యాసాలుండరాదు. అందరూ సమంగా ఉండాలి. ఈ విధంగా బ్రహ్మ వద్ద వరం తీసుకునిరా అని చెప్పి పంపించారు. ఆ ప్రకారమే కాకి ఎగిరి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మ దర్శనం చేసుకుని మానవుల కోరికలను ఎరిగించింది. బ్రహ్మ అంతా విని, ఈ కోరికలు సబబుగానే ఉన్నాయి. మానవులు కోరిన వరాలు నీకిచ్చేస్తున్నాను. నువ్వు వాటిని తీసుకుపోయి మానవులకే అందించు. మధ్యదారిలో ఎవరికైనా ఇచ్చేసి వాటిని వ్యర్థం చేయకు. అలా చేస్తే అవి మానవులకు దక్కవు అన్నాడు. సంతోషంతోనూ గర్వంతోనూ పొంగిపోతూ కాకి బ్రహ్మ వద్ద సెలవు పుచ్చుకొని భూలోకానికి బయలుదేరింది. నేను ఎంత గొప్ప పుటక పుట్టకపోతే మహత్తరమైన పని నాపైన పడుతుంది. సృష్టిలో కలిగిన లోపాలను సరిదిద్దే అద్భుతమైన వరాలు నా దగ్గర ఉన్నాయి అనుకుంటూ అది ఆయాసం తీర్చుకోవటానికి ఒక రాతిపైన వాలింది. ఏం కాకి బావా, నీ ముఖం చూస్తే ఆనందంతో పొంగిపోతున్నట్లున్నావే, ఏమిటి విశేషము అని రాయి కాకిని అడిగింది. కాని కాకి జవాబు చెప్పలేదు. కాకి జవాబు చెప్పకపోవటం చూసి, ఏం కాకిబావా, నేను పేదదాన్ననే గదా నాతో మాట్లాడక బిగదీసుకున్నావు? నాకు ఇల్లా వాకిలా, తిండా బట్ట, వానకు తడిసి ఎండకు ఎండే నాతో నువ్వెందుకులే మాట్లాడతావు అని దెప్పు పొడిచింది రాయి.
ఈ మాటలకి కాకి నొచ్చుకుని, చూడు రాయి, నేను బ్రహ్మ వద్ద నుంచి తెస్తున్న వరాలలో ఒకటి నీ కష్టాలన్నింటినీ కడతేర్చుతుంది. భూమిపైన ఇక ముందు ఇన్ని ఋతువులు ఉండవు. ఎప్పుడూ ఒకే ఒక ఋతువు ఉంటుంది, వసంత ఋతువు. ఇక నిన్ను ఎండ, వాన, చలి బాధించబోవు అన్నది. బ్రహ్మ ఇచ్చిన ఆ వరం కాస్త రాతికి దక్కింది. అందుచేతనే ఆనాటి నుంచి ఈనాటి వరకు రాళ్ళు ఋతువుల మార్పుకు చలించవు. అవి చలికి వణకవు, వాటికి ఉక్కపోయదు, జలుబు చేయదు. ఆ తర్వాత కాకి రెక్కలు ఆడించి ఎగురుతూ వెళ్ళి ఒక మొక్క పైన వాలింది. ఏం కాకిబావా, ఏదో గొప్ప పని మీద వెళుతున్నట్లున్నావే, ఏమిటి విశేషము అన్నది మొక్క. కాకి జవాబు చెప్పలేదు. స్నేహితుడివి కదా అని పలకరిస్తే ఎందుకు నాయనా అంత గర్వం? ఏడాది తిరిగేసరికల్లా చచ్చిపోతానా? స్నేహం ప్రధానం గాని ఆయువు ప్రధానం కాదు. ఏమనుకున్నావో ఏంటో అంది మొక్క. ఆ మాటకి కాకి నొచ్చుకుని, చూడు మొక్క, నేను బ్రహ్మ వద్ద నుంచి నీకు పనికి వచ్చే వరం ఒకటి తెస్తున్నాను. ఇక ముందు నీకు ఏకసాలు జీవితం ఉండదు. చాలా కాలం బతికి బతికినన్నాళ్లు పూస్తావు కాస్తావు అన్నది. ఆ వరం కాస్త ఆ మొక్కకు దక్కింది. అది కాలక్రమేణా పెద్ద చెట్టు అయింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు చెట్లను ఒకసారి నాటితే చాలా ఏళ్లపాటు జీవించి పూలు కాయలు ఇస్తున్నాయి. కాకికి ఇప్పుడేం చేయాలో తోచలేదు. బ్రహ్మదేవుడిచ్చిన వరాలలో ముఖ్యమైనవి రెండూ పోయాయి. ఈ సంగతి చెప్పినట్లయితే మానవులు తనను బతకనివ్వరు. అందుచేత మిగిలిన వరం తనకే ఉంచుకొని కాకి మానవులతో బ్రహ్మదేవుడు వరాలివ్వలేదు, తాను చేసిన సృష్టి బాగానే ఉన్నదన్నాడు అని అబద్ధం చెప్పింది. ఈ సంగతి తెలియగానే కాకిని బ్రహ్మ క్షుద్రజీవి కమ్మని శపించాడు. అందుచేత కాకులలో ఈనాటికి వ్యత్యాసం లేకపోయినప్పటికీ అవి క్షుద్రజీవులుగానే బతుకుతున్నాయి. వాటిని చూసి మనుషులు అసహ్యపడతారు. వాటిని ఎవరూ పెంచరు. వాటిలో ఒక్క మంచి లక్షణమైనా ఉన్నట్లు ఎవరూ చెప్పుకోరు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు నవరసాలు. పట్టువదలని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సమస్త ఐశ్వర్యాలలోనూ తులతూగుతూ రాజభోగాలలో మునిగిపోతూ ఉండే నీవు మహారుషులు అవలంబించే కఠోర తపస్సులాంటి కార్యాన్ని మీద వేసుకున్నావు. ఇది నిజంగా ప్రశంసించదగిన విషయం. కళలో కూడా నవరసాలు ఒప్పించగలవాడే నిజమైన రసికుడు. దీనికి దృష్టాంతంగా రంభుడు కుంభుడు అనే హాస్యగాళ్ల కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు.
వైశాలి నగరాన్ని పరిపాలించిన చంద్రసేన మహారాజు కొలువులో రంభుడు, కుంభుడు అని ఇద్దరు హాస్యగాళ్లుండేవారు. వారి మాటల చమత్కారము వర్ణనాతీతం. మామూలు జనం కూడా వారి ముఖాలు కనిపిస్తే చాలు విరగబడి నవ్వేవారు. ఇక రాజసభలో వారు విజృంభించిన నాడు సభికులకు కడుపు నొప్పి వచ్చేసేది. రాచకార్యము కొంచెమైనా జరిగేది కాదు. చంద్రసేన మహారాజు కొలువులోకి కర్ణిక అనే నర్తకి కొత్తగా వచ్చింది. ఆమె అందము అద్వితీయం. ఇంద్రుడి కొలువులో ఉండే అప్సరసలు కూడా ఆమెకు పోలరంటే అతిశయోక్తి కాదు. ఆమె పరిచయం అయిన నాటి నుంచి విదూషకులిద్దరికీ ఆమెను పెళ్లాడాలనే కోరిక కలిగింది. ఒకరి మనసులోని కోరిక మరొకరికి తెలిసిపోయింది కూడా. మన ఇద్దరము కర్ణికకు మన కోరిక చెబుదాం, ఆమె మనసులో ఎవరు నచ్చితే వారిని పెళ్లాడుతుంది అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. హాస్యగాళ్లతో అందరూ చనువుగానే ఉంటారు. అలాగే కర్ణిక కూడా రంభ కుంభులతో చాలా చనువుగా ఉండేది. ఆమెకు ఏపాటి విచారం ఉన్నట్లు తోచినా వాళ్ళిద్దరూ క్షణంలో ఆమెను నవ్వించేవాళ్ళు. అటువంటి విదూషకులు తనను పెళ్లాడతామని అడిగేసరికి కర్ణిక ఎటూ నిర్ణయించుకోలేకపోయింది. హాస్యంలో ఇద్దరూ సమానమైన చేతులే. అందచందాలు చూసి ఎవరినో ఒకరిని ఎన్నుకుందామంటే రంభుడు మరీ సన్నము, కుంభుడు మరీ లావు. అందుచేత ఆమె వారికి ఒక పరీక్ష పెట్టింది. హాస్యంలో మీరిద్దరూ అందవేసిన చేతులే. ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తక్కువ లేదు. కానీ ఇతర రసాలు ఒప్పించటంలో మీ శక్తి ఎలాంటిదో ఎవరికీ తెలియదు. కరుణరసంలో కానీ బీభత్సరసంలో కానీ మీ సామర్థ్యాలు ప్రత్యక్షంగా చూపినట్లయితే అందులో మీ ఎక్కువ తక్కువలు నిర్ణయించి ఎక్కువ ప్రజ్ఞ గలవాణ్ణి నేను పెళ్లాడగలను. ఇందుకు మీరిద్దరూ సమ్మతిస్తారా అని కర్ణిక అడిగింది. హాస్యగాళ్ళు సరేనన్నారు. కానీ కర్ణిక అన్న మాటలకు ఇద్దరూ నిరుత్సాహం చెందారు. ఎందుచేతనంటే తమ ముఖాలు చూస్తూనే ప్రజలు విరగబడి నవ్వుతారు. అటువంటప్పుడు రౌద్ర, శృంగార, భీభత్స, భయానక, కరుణ రసాలు ప్రజలలో రేకెత్తేలాగా మాట్లాడటం ఎలాగా? ఇది రంభాకుంభులకిద్దరికీ ఒక తీవ్రమైన సమస్య అయిపోయింది. రంభుడు తనకు కర్ణికను పెళ్లాడే యోగం లేదని నిర్ణయించుకున్నాడు. కుంభుడు మాత్రము కర్ణిక పెట్టిన పరీక్షలో నెగ్గటమెలాగా అని అహోరాత్రాలు ఆలోచించసాగాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాటి ఉదయము కుంభుడు కోనేటికి వెళ్ళి స్నానం చేసి తిరిగి వస్తూ ఉండగా ఒక లావుపాటు మనిషి, పెద్ద మీసాలవాడు ఎదురుపడి అతి వినయంగా వంగి నమస్కారం చేసి దండం స్వామి అన్నాడు. కుంభుడు ఆగి వాడికేసి పరీక్షగా చూసి, ఎవర్రా నువ్వు, నాతో ఏమైనా పనా అని అడిగాడు.
నేను కటికవాణ్ణి బాబయ్య. రాజుగారి దగ్గర 10 ఏళ్లుగా కొలువు ఉన్నాను. మరణశిక్ష వేసిన వారి తలలు కొట్టేయటం నా పని అన్నాడు కటికవాడు. ఆ మాట వినగానే కుంభుడికి ఒళ్ళు కంపరమెత్తింది. అయితే నాతో ఏం పని అన్నాడు అతను. నేను కొలువు మానుకున్నాను బాబయ్య, బౌద్ధమతం పుచ్చుకుంటాను. చేసిన పాపం చాలు. తిండి గడవక ఎన్నో పాపాలు చేస్తాం బాబయ్య. ఎన్నో కష్టాలు పడి ఈ కటిక పనిలోకి ప్రవేశించాను. నేను చేసిన పాపాలన్నీ ప్రజలకు చెప్పుకుంటే నాకు మతం ఇప్పిస్తారు బాబయ్య. ఇవాళ రాత్రి రచ్చబండ దగ్గర నేను నా ఊసంతా వెళ్ళబోసుకోవాలి అన్నాడు కటికవాడు. అలాగే చెయ్యి, వచ్చి నీ ఉపన్యాసం వినమంటావా అన్నాడు కుంభుడు. కటికవాడు మరింత వంగి నమస్కారం చేసి, బాబయ్య ఎంత మాట సెలవిచ్చారు. నాలాంటివాడు మాట్లాడటమేమిటి, తమలాంటి వాళ్ళు వినటమేమిటి? చదువు సందులు లేనివాణ్ణి, నాకు ఏం చెప్పాలో కూడా తెలియదే. మీలాంటి చదువుకున్న వాళ్ళు సహాయం చెయ్యాలి బాబయ్య. తమరు నా మీద దయ ఉంచి నాకు ఎట్లా మాట్లాడాలో నేర్పాలి. అసలు నలుగురెదుట నిలబడి మాట్లాడటం అంటేనే నాకు కాళ్ళు వణుకుతున్నాయి అన్నాడు. టక్కున కుంభుడి బుర్రలో ఒక ఆలోచన తట్టింది. ఆ రాత్రి తానే కటికవాడల్లే బుగ్గమీసాలు అవి తగిలించుకొని రచ్చబండ దగ్గర మాట్లాడటానికి అతడు నిర్ణయించుకున్నాడు. ఒరే, నీ పేరేమిటి? ఊళ్ళో నిన్ను బాగా ఎరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారా అని అడిగాడు కుంభుడు. నా పేరు కంటకుడు బాబయ్య. తలలు నరికేవాణ్ణి ఎరుగున్న వాళ్ళుండరు బాబయ్య. నాది అంధకారపు బతుకు అన్నాడు కటికవాడు. అయితే నీ జీవిత కథ యావత్తూ చెప్పు అన్నాడు కుంభుడు. కటికవాడు ఓపికగా తన కథ యావత్తూ విదూషకుడుకు చెప్పాడు. అంతా విని కుంభుడు, సరే, ఈ రాత్రికి నువ్వు ఇంట్లోనే ఉండిపో, నీ బదులు నేను మాట్లాడతాను. నిజం ఎవరికీ తెలియకుండా చూసే భారం నాది అని కటికవాడితో చెప్పి నేరుగా కర్ణిక బసకు వెళ్ళాడు. ఆ సమయానికి రంభుడు కర్ణికతో మాట్లాడుతూ అక్కడే ఉన్నాడు. ఇవాళ రాత్రికి రచ్చబండకు మీరిద్దరూ రండి, అక్కడ ప్రజలకి నవరసాలు రుచి చూపిస్తాను అని కుంభుడు వాళ్ళిద్దరికీ చెప్పి కటికవాడి వృత్తాంతం వివరించాడు. ఆ సాయంకాలము చాటింపు వేశారు. కంటకుడు అనే తలారివాడు బౌద్ధమతం పుచ్చుకోబోతున్నాడు గనక ఆ రాత్రి రచ్చబండ వద్ద సమస్తమైన జనుల ఎదుట తాను గడిపిన పాపపు బతుకు గురించి చెప్పుకుంటాడని ప్రజలకు హెచ్చరిక జరిగింది. జామురాత్రి గడవగానే రచ్చబండ దగ్గరికి దాదాపు 2000 మంది జనం పోగయ్యారు. వారిలో కర్ణిక, రంభుడు ఉన్నారు. కుంభుడు తన శరీరమంతా తేలికగా నల్లరంగు పూసుకొని, బుగ్గమీసాలు పెట్టుకొని, తలకు ఒక రంగుగుడ్డ చుట్టుకొని, మెడలోనూ దండెలకు తాయెత్తులు కట్టుకొని కటికవాడి యాసలో మాట్లాడసాగాడు.
అతను మొదటగా కంటకుడి చిన్నతనపు దారిద్ర్యం గురించి కాసేపు హాస్యధోరణిలో మాట్లాడాడు. తర్వాత తన భార్యాబిడ్డలు ఆకలికి మాడిన ఘట్టాలు విని జనానికి జాలి కలిగేటట్లు చేశాడు. తర్వాత తాను తలకొట్టిన నిందితులను గురించి వర్ణనలు ప్రారంభించాడు. ప్రజలలో రౌద్ర భీభత్స భయానక రసాలు కలిగించాడు. అంతా అయ్యాక తాను ఈ పాపిష్టి జీవితం మాని బుద్ధ భగవానుడి చరణాలు ఆశ్రయించబోతున్నట్లు చెప్పి శాంతరసం కూడా ఒప్పించాడు. కుంభుడు తిరిగి వచ్చినాక కర్ణిక, రంభుడు అతని నటనను మెచ్చుకున్నారు. మాట్లాడటం పూర్తి చేసి నువ్వు అవతలికి వెళ్ళగానే మా పక్కన కూర్చున్న ముసలివాడు ఒక ఆయన, ఈ కంటకుడు ఉండేది ఎక్కడా, నేను వాడితో మాట్లాడాలి అన్నాడు. ఆయన ఇల్లు దుర్గాలయం వెనకనే ఉందట. పేరు శక్తిసింహుడట. వెళ్తావా ఏమిటి? ఈ శక్తిసింహుడు చాలా ధనికుళ్లాగా ఉన్నాడు, నీకేమైనా సన్మానం చేస్తాడేమో అన్నాడు రంభుడు. ఈ వేషం మళ్ళీ ఇంకొకసారి వెయ్యాలా? అలాగే చేస్తాను, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు కుంభుడు. మర్నాడు ఉదయము అతను కంటకుడి వేషంతోనే దుర్గాలయం వెనకన ఉండే ఇంట్లో బస చేస్తున్న శక్తిసింహుణ్ణి వెతుకుతూ వెళ్ళాడు. శక్తిసింహుడు సులువుగానే దొరికాడు గాని ఆయన ధనికుడు కాదని తేలిపోయింది. మనిషి చాలా ముసలివాడు, ముఖము ముడతలు పడి ఉన్నది. చావటానికి సిద్ధంగా ఉన్నట్లున్నాడు. లోపలికి రారా కటికవాడా, భయపడకు. నిన్న రాత్రి నీ కథ విని చాలా జాలిపడ్డాను. నీకు బహుమానంగా ఇవ్వటానికేమీ లేదు. ఇదిగో ద్రాక్షారసం కాస్త తాగు అంటూ శక్తిసింహుడు చాలా ఆప్యాయంగా మాట్లాడాడు. కుంభుడు సంకోచించకుండా ముసలివాడిచ్చిన ద్రాక్షారసం గడగడా తాగేశాడు. నీవు తలకొట్టిన వారిలోకెల్లా ధీరుడు రణసింహుడు ఒక్కడేనన్నావు కాదు? వాడు నా కొడుకు, ఒక్కడే కొడుకు. వాడు నిరపరాధి అయి ఉండి కూడా నీ గండ్రగొడ్డలికి బలి అయ్యాడు. ఇన్నాళ్ళు వాడి చావుకు ప్రతిక్రియ చేయలేకపోయాను. పగ తీర్చుకోకుండానే పోతానా అని భయపడుతూ ఉండగా వాడి తల తీసిన నువ్వు నాకు దొరికావు. ద్రాక్షారసం ఇంకా మిగిలి ఉన్నదా లేక అంతా తాగేశావా అన్నాడు ముసలివాడు ఉద్రేకంతో. కుంభుడికి అంతా అర్థమైంది. తాను తాగినది విషం కలిపిన ద్రాక్షారసం. ఒక్క చుక్క మిగలకుండా అంతా తన పొట్టలోకి పోయింది. కుంభుడికి ముచ్చెమటలు పోశాయి. అతడు వాంతి చేసుకోవడానికి ప్రయత్నించాడు. వెర్రివాడా, ఎక్కడికి తప్పించుకుని పోతావో? ఇంకొక గంటలో నీ బతుకు తేలిపోతుంది అన్నాడు వృద్ధుడు. నా తప్పేమీ లేదు. మీ అబ్బాయికి మరణదండన విధించింది రాజు. నేను రాజాజ్ఞ పాలించాను. నాకెందుకు విషమిచ్చారు అని కుంభుడు అరవసాగాడు. ఇంతేనా నీ నటన అంటూ శక్తిసింహుడు తన ముఖానికి తలకు తగిలించిన తొడుగులు విప్పేశాడు. రంభుడే శక్తిసింహుడని గ్రహించి కుంభుడు వెలవెలాపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రంభ కుంభులలో ఎవరు ఎక్కువ? కర్ణిక ఎవరిని పెళ్లాడాలి? ఈ సమస్యకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
కుంభుడు జనసామాన్యం ఎదుట నవరసాలు ఒప్పించినవాడు. అతనిది నిజమైన నటన. రంభుడిది కేవలం వంచన మాత్రమే. అతను కుంభుడిలో భయం రెచ్చగొట్టాడే గాని భయానక రసం ఉత్పాదన చేయలేదు. అందుచేత కుంభుడే కన్యకను పెళ్లాడటానికి అర్హుడు అని విక్రమార్కుడు చెప్పాడు. ఈ విధంగా రాజుకి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.